గణేష్ గారి పేరు మీద వైజాగ్ నుంచి ఒక గ్రూప్ వచ్చింది. ఆయన ఆడిన సాంగ్ కి ఆయన వేసుకున్న డ్రెస్ తో దుమ్ము దులిపేయడానికి మన ముందుకు వస్తున్నారు. నువ్వు రెడీయా?
నేను రెడీ.
మరి వాళ్ళు కూడా ready. So please welcome Ganesh group from Vizag.
So please welcome Ganesh group from Vizag.
ఓరోరి యోగి నన్ను కుదిపేరో, ఓరోరి యోగి నీలో కలిపేరో.
ఒసొసినరి నిన్నడిగేనా, ఒసొసినరి నిన్నడిగేనా, ఒసొసినరి నిన్నడిగేనా, ఒసొసినరి నీలో మునగేనా.
ఓరోరి యోగి నన్ను పరికేరో, ఓరోరి యోగి నన్ను నవిలేరో, ఓరోరి యోగి నన్ను కుదిపేరో, ఓరోరి యోగి నీలో కలిపేరో.
तेरी जान ले, मेरे दिल तेरी जान ले।
నేనంతా కొడుకే ఉన్నా, కలకత్తా తిరిగొస్తున్నా, నీ సత్తా వాడికి లేదయ్యా. మా ఊళ్ళో మగవాళ్ళెన్నో, వాళ్ళల్లో వాటం సున్నా, నీ వంటి వాడే లేడయ్యా.
పిట్టా పొగడుతూ చెట్టెక్కిస్తున్నదే, పిట్టా పదమని పరుగెక్కించేస్తానే.
ఓచ్చా ప్రియా, ప్రియా కరెంట్ పోయింది, తొందరగా రామ్మా. ప్రియా తొందరగా రామ్మా.
వస్తున్నా అన్నయ్య.
ఏం చేస్తున్నావు?
ఏమైందన్నయ్య?
టీవీలో మంచి ప్రోగ్రామ్ వస్తుందమ్మా, కరెంట్ పోయింది.
ఏం ప్రోగ్రామ్ అన్నయ్య?
మన ఇద్దరం మంచి డాన్సర్ కోసం వెతుకుతున్నాం కదా, కరెక్ట్ అయిన వాడు దొరికాడమ్మా. చాలా బాగా చేస్తున్నాడమ్మా. Gemini T V dance baby dance లో నా సాంగ్ కి నాలాగే నాలాగే చేస్తున్నాడమ్మా.
నిజంగా?
చాలా.
ఓరోరి యోగి నన్ను పరికేరో, ఓరోరి యోగి నన్ను నవిలేరో, ఓరోరి యోగి నన్ను కుదిపేరో, ఓరోరి యోగి నీలో కలిపేరో.
ఎల్లుండి వర్జం ఉంది, రేపేమో గండం ఉంది, ఈ రోజే కాజావంటయ్యా. ఈ పూటే ఇది బాగుంది, ఈ నిమిషం సుఖపడనుంది, ఆలస్యం చేస్తావంటయ్యా.
పంచాంగాలనే పక్కన పెట్టాలే, మంచం కోళ్ళకే మరి గిత్తులు పెట్టాలే.
నువ్వు ఓడిపోవడానికి నేను గెలవడానికి నాకొకడు దొరికాడ్రా. ఈ ఇయర్ డాన్స్ కాంపిటీషన్లో నా డాన్స్ పవర్ ఏంటో చూపిస్తా.